హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల ముప్పై నాలుగవ నామం, నాలుగు అక్షరాల నామం విశ్వాధిక. ఈ నామంతో అమ్మవారికి జపం చేసుకునేప్పుడు ఓం విశ్వాధికాయే నమః అని చెప్పుకోవాలి. విశ్వాధిక అంటే ప్రపంచాన్ని మించినది అని అర్థం. విశ్వాన్ని మించి ఈవిడ ఉన్నది, ఈవిడని మించిన విశ్వం మరొకటి లేదు. విశ్వాధికో రుద్రో మహర్షి అని ఉపనిషత్వాక్యం. విశ్వాధికుడైనటువంటి రుద్రస్వరూపమే ammavaaru. ammavaaru జగజ్జనని కాబట్టి విశ్వానికంటే ముందు ఉండి విశ్వాన్ని తనలో కలిగి విశ్వాన్ని సృష్టించి విశ్వాన్ని పోషించి చివరికి విశ్వాన్ని తనలోకి లీనం చేసుకుంటోంది. కాబట్టి విశ్వాధిక అనే నామం అమ్మవారికి వచ్చింది. అంటే విశ్వానికి నేపథ్యం, that means background అమ్మవారే. పైగా మనం చూసే విశ్వం అసలు విశ్వం మొత్తంలో నాలుగో వంతే. పాదోస్య విశ్వాభూతాని అని పురుష సూక్త వ్యాఖ్యం. దానిని బట్టి అసలు అమ్మవారైతే విశ్వం అమలు మొత్తంలో కూడా ఆమెలో నాలుగో వంతు. విశ్వము కంటే అధికురాలు అని ఈ నామానికి అర్థం. మనిషి తనకు కనిపించని ఎంతో సృష్టి ఇంకా ఉందని గ్రహించాలి. దాన్ని తెలుసుకోవడానికి సాధన చేయాలి. సాధన చేసే కొద్దీ ఇంకా తెలుస్తూనే ఉంటుందంటే ఈ సాధనలో జీవితకాలం విద్యార్థులమే మనం. తెలిసే కొద్దీ మానసిక ఉన్నతి కలుగుతూ ఉంటుంది. అమ్మ ఈ విశ్వం మొత్తాన్ని అతిక్రమించి దీనికి పైన ఉన్నది. అది ఈ నామానికి అర్థం. కోరుకున్న దానికన్నా ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. ఈ నామాన్ని కనుక జపం చేస్తే మంచి కీర్తి పొందుతారు. పిల్లలు అభివృద్ధికి చక్కటి భవిష్యత్తు ఏర్పడాలని కోరుకునే తల్లిదండ్రులు ఈ నామమంత్రాన్ని జపం చేయొచ్చు. విద్యార్థులు పోటీ పరీక్షలు రాస్తున్న వారు ఈ నామమంత్రాన్ని ధ్యానం చేయడం వల్ల ఉత్తమ ఫలితాన్ని సంపాదిస్తారు. దేవీ ఉపాసన సాధన చేస్తున్న వారు ఈ నామమంత్రాన్ని ఉపదేశం పొంది మంత్రంతో సంపుటీకరణ చేసి లలితా సహస్రాన్ని కనుక ధ్యానంలో అమ్మవారి రూపాన్ని దర్శిస్తే మంత్రాన్ని మానసికంగా జపం చేసుకుంటూ మనసులోనే అర్చించుకుంటూ ఉండాలి. ఇది ఒక గొప్ప సాధన అవుతుంది. ఆ తల్లి అనుగ్రహంతో దర్శన భాగ్యాన్ని కూడా పొందగలుగుతారు. ఓం ఐం హ్రీం శ్రీం విశ్వాధికాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.